వాడు 21 రోజు దానియేలు ప్రార్థనకు జవాబు రాకుండా ఆపాడు. ఎందుకో తెలుసా? ఇట్లాంటి ప్రార్థనలు చేస్తాడని ఆడేశాడు మఖం వాడు. అసలు ఎందుకు వేసాడు తెలుసా మఖం అక్కడ వాడు? దానియేలు ఊరకుండడు, ఇట్లాంటి ప్రార్థనలు చేస్తుంటాడనే అక్కడ వేశాడు. మీరు కావాలంటే దానియేలు గ్రంథంలో దానియేలు ప్రార్థనలన్నీ మీరు చూడండి. అవన్నీ తన కొరకు ఉండవు, తన కొరకు ఉండవు. అసలు తన కొరకు ఒక్కటంటే ఒక్క ప్రార్థన కూడా మనకు కనపడదు. చూడు, రోజు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి మొర్ర పెడుతుంటాడు, ఇశ్రాయేలు జనాంగం కోసం, దేవుని చిత్తం కోసం. అవునా? తన పరిశుద్ధత కాపాడుకోవటం కోసం, దేవునికి ఇష్టడుగా స్థిరంగా ఉండటం కోసం ఆయన ప్రార్థనలన్నీ అంతే ఉంటాయి. సాటి వాళ్ళ ప్రాణాలు కాపాడటం కోసం రాజుకన్నా కల ఏందో అడిగాడు తప్పించి ఎక్కడన్నా దానియేలు తన స్వీయ విషయాల కోసం అడిగాడేమో చూడండి. పౌలు ప్రార్థనలు కూడా మీరు కనిపెట్టండి, పౌలు ప్రార్థనలు కూడా కనిపెట్టండి. పౌలు ప్రార్థనలు అన్నీ కూడా ఆయన చిత్తానికి అనుసంధానమై ఉంటాయి. విచిత్రంగా ఉంటాయి ఆయన ప్రార్థనలు. పౌలు అంత డేంజర్ కాబట్టే ఎన్నోసార్లు పౌలును చంపాలని చూశాడు వాడు. తెలుసా మీకు? చంపాలని చూశాడు. పౌలు ద్వారా ఏమేమైతే దేవుడు చేయాలని నిర్ణయించాడో అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అవకాశం ఇచ్చి పౌలును పిలుచుకున్నాడు పైకి. ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఈ లైవ్లో ఉన్న వాళ్ళతో, మీతో అందరితో కూడా పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఆకర్షణల చేత మిమ్మల్ని బిస్కెట్ల చేత లాగుతుంటే నీ మీద ఏర్పాటు ఉంది. ఒకవేళ శ్రమలతో పదే పదే నలిపి నిన్ను అనేక పర్యాయాలు చావగొట్టడానికి ప్రయత్నించాడు అంటే, నువ్వు బతికి బట్టగట్టి తిరుగుతూ ఉంటే వాడికేదో నీ వల్ల ప్రమాదం ఉంది, అందుకే నిన్ను టార్గెట్ చేశాడు. నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యం అవుతుంది ఉంది అంటే, ఆలస్యం అవుతూ ఉంది అంటే ఆ ప్రార్థనల్లో దేవుని సంకల్పం ఏదో ఉంది. 21 రోజు అడ్డగించాడు. అడ్డగిస్తే మిఖాయేలు వచ్చాడు లైన్లోకి. మిఖాయేలు వచ్చి గాబ్రియేల్ని తప్పించి, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు అని గాబ్రియేల్ని పంపిస్తే 21 రోజు తర్వాత గాబ్రియేల్ వచ్చి దానియేలుకు సమాధానం చెప్పాడు. ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగిస్తా, మంచి పాయింట్ అది. ఏంటంటే, ఒక అంశాన్ని గురించి దేవుని సంకల్ప ప్రకారం, దేవుని చిత్త ప్రకారం ఒక అంశాన్ని గురించి మనం ఒకసారి ప్రేయర్ మొదలుపెట్టినప్పుడు దానికి అవుననో కాదనో లేకపోతే సమయం ఉందనో దేవుడు నీకు జవాబు ఇచ్చిందాకా ఆ విషయంలో ప్రార్థన చేయటం మనం ఆపకూడదు.
ఆ దర్శనం చూపించావు, దాని అర్థం నాకు చెప్పవయ్యా అని కదా కూర్చున్నాడు కదా. కూర్చున్న తరువాత వెంటనే వాస్తవంగా జవాబు రావాలి. ఒక రోజు రాలా, 2 రోజులు రాలా, మూడో రోజు ఏమనిపిస్తుంది? విసుగు వస్తుంది, అయినా చేశాం. నాలుగో రోజు రాలా, ఐదో రోజు రాలా, వారం రాలా, 10 రోజులు రాలా. ఇక మనం కూర్చుంటామా ఆ విషయంలో సమాధానం కోరి? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇంకా కనిపెట్టుకొని కూర్చుంటామా? ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతామా? చెప్పలేం. దానియేలు అట్ట కాదు, మొండి ఘటం. కూర్చున్నాడంటే దాన్ని తాడో పేడో తేలంది లేవడు, మొండోడు. అందుకే వాడు సైతానుగాడికి భయం దానియేలు అంటే. తలకాయ నొప్పి దానియేలు అంటే వాడికి. ఓ వీడిని చంపాలరా అనుకుంటాడు, కానీ చంపలేడులే. ఆడేం చంపేది వాడు బొంద. 21 రోజు వరకు వాడు అడ్డగించాడు. ఎందుకో తెలుసా? దానియేలు ఇక అడగటం మానేసి లేచి వెళ్ళిపోతాడని విసుగు పుట్టి ఇక ఆ అంశాన్ని ఆపేసి ఇక ఆ ఆలోచనను పక్కన పెట్టేస్తాడని 21 డేస్ అడ్డగించాడు. మనమైతే అదే పని చేస్తుండే. ఏదో ఇక దర్శన భావం చెప్పమని ఇప్పటికి వారం రోజుల నుంచి అడిగినా ఆయన ఏం చెప్పట్లేదుగా, ఇక దేవుడి చిత్తం కాదనుకుంటాలే, ఇక అంతే సంగతులు ఇక. కానీ దానియేలు అలా కాదు. దీని సంగతి నాకు తేలిందాకా నేను వదిలిపెట్టను ప్రభువా, నాకు నువ్వు చెప్పాల్సిందని మొండిగా కూర్చున్నాడు. నేను చెప్పనా, ఆ టైంలో వచ్చి బయలుపరిచిందే నేను మీకు ఎన్నోసార్లు చెప్పినటువంటి ప్రకటన గ్రంథ సంభవాలు. అయి ఆ గాబ్రియల్ వచ్చి చెప్పింది ఆ చిన్న కొమ్ము గురించి. వాడు వచ్చి ఏమేం చేస్తాడు, రాజ్యాలు ఎన్ని రకాలు వస్తాయి, చివరికి వచ్చే రాజ్యం ఏది, ఏ రాజ్యంలోంచి వాడు వస్తాడు, ఏ ప్రాంతంలోంచి వస్తాడు, అప్పుడు ఇశ్రాయేలు గతి ఎలా ఉంటుంది, సంఘ పరిస్థితి ఎలా ఉంటుంది, రెండవ రాకడ ఘట్టం ఎలా జరిగిద్ది, మెస్సియా రాక, అన్ని సంగతులు అప్పుడు తేటపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గుర్తుందా? గతంలో చెప్పాను ప్రకటన గ్రంథాన్ని గురించి. ప్రకటన గ్రంథానికి వినాలి. ప్రకటన గ్రంథానికి కొన్ని విషయాలు మనకు అర్థం కాని సంగతుల్లో స్పష్టపరిచేదే దానియేలు గ్రంథం. ప్రకటనలో పజిల్లాగున్నది దానియేలు గ్రంథంలో మనకు ఓపెన్ అవుతుంది. దానియేలు గ్రంథంలో పజిల్లాగున్నది ప్రకటనలో ఓపెన్ అవుతుంది.
ఇంకొకటి కూడా, దానియేలుకి దేవుడు అంత్యకాల సంభవాలు బయలుపరచాలి, అవి గ్రంథ రూపంలో దానియేలు అందుబాటులోకి తేవాలి. తర్వాత యేసుక్రీస్తు ప్రభు కన్యమరియ గర్భాన జన్మించి లైన్లోకి వచ్చి సువార్త ప్రకటన మొదలుపెట్టి మత్తయి 24లోకి వచ్చినప్పుడు శిష్యులు నీ రాకడకు యుగాంతానికి గుర్తులేవని అడిగినప్పుడు ప్రవక్త అయిన దానియేలు గ్రంథంలోని విషయాలు ఎత్తి చెప్పాలి. అర్థమైందా? ఇంత మ్యాటర్ ఉంది దానియేలు దర్శనం దగ్గర. మరి ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి. ఇప్పుడు దానియేలు అందుకోలేదు, లేచి వెళ్ళిపోయాడు. మరి ఇక యేసయ్య ఏ వచనం చూపిస్తాడు? అప్పటి కాలపు యూదులకి చెప్పడానికి ఏ వచనం చూపిస్తాడు? దానియేలు అంటే కూర్చొని దర్శనం పొంది జవాబులు రాశాడు కాబట్టి దాన్ని ఎత్తి మాట్లాడాడు. లేకపోతే మత్తయి సువార్త 24లో ఉంది కదా, ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడినట్లు నాశనకరమగు హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను అన్న మాట అన్నాడు. ప్రవక్త యగు దానియేలు చెప్పినట్లుగా చెప్పాలంటే ముందు దానియేలుకు విషయం అందాలిగా, అందాలంటే నికరంగా కూర్చోవాలిగా. అందుకే కూర్చున్నాడు. ఒకవేళ 20 రోజులుండి దానియేలు లేచి వెళ్ళిపోయినట్టయితే ఎంత విషయం నష్టపోయేవాడు. అవునా? ఇందులో కూడా పాఠం ఏంటంటే, దేవుని సంబంధమైన విషయాలు కోరి మనం ప్రార్థన చేసినప్పుడు దాని నుంచి ఒక స్పష్టమైన సమాధానం మనం పొందుకోకుండా వదలకూడదు. గుర్తుపెట్టుకో, దేవుని చిత్త ప్రకారం నువ్వు చేసే ప్రార్థనలో కొన్నిసార్లు వెంటనే జవాబులు వస్తాయి, కొన్నిసార్లు దుష్టుడు అడ్డగించే అవకాశం కూడా ఉంది. కాబట్టి వదలకూడదు, మొండిగా ప్రార్థన చెయ్యి. దేవుడు జవాబిచ్చేంత వరకు నిరీక్షణతో పట్టుదలతో మొర్రపెట్టు. తర్వాత నీకు తరచుగా ఎదురయ్యేటువంటి పరిస్థితులు నీకు ఒక సాక్ష్యం ఇస్తున్నాయి, నువ్వు దేవుని ఏర్పాట్లో ఉన్నావని. నీ వల్ల దేవుని పని జరిగే అవకాశం ఉంది కనుకనే నీ మైండ్ దేవుని వైపుకు తిరగకుండా సైతాను తిప్పేస్తున్నాడని గుర్తుపెట్టుకుని నువ్వు ఎట్లా జాగ్రత్త పడతావో నీ ఇష్టం. మోషేని లైన్లోకి తీసుకొని రావటానికి యోకెబెదు చురుకుగా వ్యవహరించినట్లు నువ్వు కూడా దేవుని చిత్తం నెరవేర్చడానికి చురుకుగా వ్యవహరిస్తావో మొద్దులాగా కూర్చుంటావో నిర్ణయం నీదే. ప్రార్థన చేసుకుందాం రండి మోకాళ్ళ మీదకి.
విన్న వాటిల్లో నువ్వేం గ్రహించావో, అర్థం చేసుకున్నావో దేవుని ముందు పెట్టు. నాతో చెప్తావు నువ్వు, అన్నా నాకెందోనన్నా సైతానుగాడు ఎంతో పని కట్టుకొని నా మీదే దాడి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అన్నా అని నువ్వు నాతో అంటే నేను నీకు ఇచ్చే సమాధానం ఒకటే.
నాతో చెప్తావు నువ్వు, అన్నా నాకెందోనన్నా సైతాను గడి నా మీదే దాడి చేస్తాను నాకు అనిపిస్తుందన్నా అని నువ్వు నాతో అంటే నేను నీకు ఇచ్చే సమాధానం ఒకటే.
వాడు అంతసేటు పని కట్టుకొని నీ మీద దాడి చేస్తున్నాడు అంటే నీ వలన దేవుడు ఏదో చేయబోతున్నాడు నీ ద్వారా.
వాడు అంతసేపు పరిగెట్టుకొని నీ మీద దాడి చేస్తున్నాడు అంటే నీ వలన దేవుడు ఏదో చేయబోతున్నాడు నీ ద్వారా.
నీ మీద ఆయన ప్లాన్ ఉంది, అది నీలో నెరవేరకుండా వాడు అడ్డగిస్తున్నాడు.
నీ మీద ఆయన ప్లాన్ ఉంది, అది నీలో నెరవేరకుండా వాడు అడ్డగిస్తున్నాడు.
ఆకర్షణీయమైనవన్నీ నీ ముందుకు వస్తున్నాయంటే నీ దృష్టి మళ్లించడానికి శత్రువు ప్రయత్నిస్తున్నాడు.
ఆకర్షణీయమైనవన్నీ నీ ముందుకు వస్తున్నాయంటే దృష్టి మళ్లించడానికి శత్రువు ప్రయత్నిస్తున్నాడు.
నువ్వు వాడు వేసే బిస్కెట్లకు కక్కుర్తిపడి లొంగావా,
నువ్వు వాడు బిస్కెట్లకు లొంగావా,
వ్యర్థుడుగా వ్యర్థురాలిగా నిలబడతావు దేవుని ముందు.
వ్యర్థురాలిగా నిలబడతావు దేవుని ముందు.
మోషే గోడేశాడు బిస్కెట్లు.
మోషే గోడేశాడు బిస్కెట్లు.
ఐగుప్తు రాజు కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకునేటట్లు, ఐగుప్తు సకల భోగాలు అనుభవించేటట్లు ఛాన్స్ వచ్చింది మోషేకి.
ఐగుప్తు రాజు కుమారుడు అనిపించుకునేటట్లు, సకల భోగాలు అనుభవించేటట్లు ఛాన్స్ వచ్చింది మోషేకి.
కానీ ఐగుప్తు రాజు యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకునుట కంటే
కానీ ఐగుప్తు రాజు యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకున్నట కంటే
దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలు అని తనకు అందుబాటులోకి వచ్చిన భోగాలు, అవకాశాలు అన్నీ పక్కన పడేసి
దేవుని ప్రజలతో శ్రమను అనుభవించడం మేలు అని అందుబాటులో భోగాలు, అవకాశాలన్నీ పక్కన పడేసి
అల్పకాల పాప భోగాలు
అల్పకాల పాప భోగాలు
ఏ పాటివి అని విసర్జించి దేవుని ప్రజలతో శ్రమ పడటమే మేలని కోరుకున్నాడు.
ఏ పాటివి అని విసర్జించి దేవుని ప్రజలతో శ్రమ పడటమే కోరుకున్నాడు.
అందుకే లక్షల మందికి రక్షకుడుగా మారగలిగాడు.
లక్షల రక్షకుడుగా మారగలిగాడు.
లక్షల మందిని బంధ విముక్తుల్ని చేశాడు.
లక్షల మందిని చేశాడు.
దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడని సాక్షాత్తు దేవుని నోట నుండే సాక్ష్యము సంపాదించాడు.
దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుని నోట నుండి సాక్ష్యము సంపాదించాడు.
ప్రార్థన చేయి.
ప్రార్థన చేయి.
నేను తరుమబడుతున్నానయ్యా, వాడి చేత శోధించబడుతున్నాను, ఇప్పుడు అర్థమైంది నాకు.
తరుమబడుతున్నానయ్యా, శోధించబడుతున్నాను, ఇప్పుడు అర్థమైంది నాకు.
నాకు ఊపిరాడకుండా చేసి నా ప్రాణం నేనే తీసుకునేటట్టు నన్ను ప్రేరేపించి నేను దేవుని కొరకు పనికి రాకుండా చేయటానికి వాడు కుట్ర పన్నాడని అర్థమైంది.
ఊపిరాడకుండా చేసి నా ప్రాణం నేనే తీసుకునేటట్టు నన్ను ప్రేరేపించి నేను దేవుని పనికి రాకుండా చేయడానికి వాడు కుట్ర పన్నాడని అర్థమైంది.
ఇంకా నేను లొంగను వాడికి, నేను బ్రతుకుతాను దేవుని చిత్తము చేయటానికి, నేను బ్రతుకుతాను నా పట్ల దేవుడు ఏ సంకల్పమో నెరవేర్చాలని పూనుకొని నన్ను పుట్టించాడో అది నెరవేర్చే చస్తాను, అది నెరవేర్చే ఆయన రాజ్యానికి ఎక్కుతాను.
లొంగన వాడికి బ్రతుకుతాను దేవుని చిత్తము చేయడానికి, బ్రతుకుతాను నా పట్ల దేవుడు ఏ సంకల్పం రాజ్యానికి ఎక్కుతాను.
దేవుడు నా పట్ల ఉద్దేశించిన ఉద్దేశాలు నెరవేర్చకుండా నేను నా ప్రాణాన్ని విడవను.
దేవుడు నా పట్ల ఉద్దేశించి నేను నా ప్రాణాన్ని విడవను.
ప్రభువా, ఇదే నా తీర్మానం, నన్ను బలపరచు.
ప్రభువా, ఇదే నా తీర్మానం, నన్ను బలపరచు.